మిర్చి జెండా పాట మేళ్ల చెరువు గోపాలరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరమైంది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట మేళ్ల చెరువు గోపాలరావు గారి కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరమైంది.
15,000 రూపాయలు. 15,000, 15,100, 100, 15,100, 20, 200, 300, 15,300, 300, 400, 500, 600, 700, 800, 15,800 ఏక్ బార్.
కంచు
800, 800, 18 బస్తాలే. 900, 900, 16,000, 16,000 100, 100, 200 పెట్టానా?
ఒక్కంద ఎట్టమన్నదే 50
200, 50, 250, 250, 300, 350, 350, 400. ఎందుకంటే 400 పెట్టి 400, 4 పాతిక, 4 పాతిక, 425 రూపాయలు ఏక్ బార్.
25
16,425 రూపాయలు. 25, 25, 50, 50, 70, 70, 500, 5 పాతిక, 5 పాతిక, 25, 18, 18, 18, 18, 25, 25, 25 రూపాయలు ఏక్ బార్. 50, 16,600 ఏక్ బార్.
6 రూపాయలు
600, పాతిక, 50, 75, 75, 16,675 ఏక్ బార్.
అడిగి.
16,700, 700, 16,700 ఏక్ బార్, దో బార్, పౌనే తీన్ పోతుంది, తీన్ బార్.
ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట 16,700 రూపాయల ధర పలికింది. ఈరోజు ఏసీ మిర్చి జెండా పాట 16,700 రూపాయల ధర పలికింది.